ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బాబాకు ప్రసాదంగా పులిహోర చేసుకుంటున్నామండి. ముందుగా దీనికి కావాల్సినది అన్నం వండి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిలోకి మిరియాలు, ఆవాలు, మెంతులు వేసి దోరగా వేయించి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో చల్లారనిచ్చి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దానిలోకి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, శనగపప్పు, మినపగుండ్లు, కరివేపాకు వేసి ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత ఎర్రగా వేగిపోయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసి దీంట్లో బాగా ఉడకనివ్వాలి. ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల ఉప్పు వేసి బాగా ఉడకనివ్వాలి. చింతపండు గుజ్జు బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ను కూడా ఇందులో కలుపుకోవాలి. పౌడర్ బాగా గడ్డగట్టకుండా కలుపుతూ ఉండాలి. కలపకపోతే అడుగంటిపోద్ది. తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని దానిలోకి రెండు స్పూన్ల నెయ్యి వేసి, జీడిపప్పు వేసి, ఎండుమిరపకాయలు వేసామండి. మేము ముందుగా పోపులో వేయడం మర్చిపోయాము, అందుకే ఎండుమిరపకాయలు వేసాము. ఇప్పుడు జీడిపప్పు ఎర్రగా ఏగిపోయింది కదా, స్టవ్ బంద్ చేసి అన్నంలో కలుపుకోవాలి. మొత్తం జీడిపప్పును ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా తయారు తయారు చేసి పెట్టుకున్న పులిహోర గుజ్జును కూడా ఇందులో కలుపుకోవాలి. పులిహోర గుజ్జు కలుపుతున్నప్పుడు ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పులిహోర రెడీ అయిపోయిందండి.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, bye bye. Thank you for watching.